హాయ్, నమస్తే, welcome back to my channel. నా పేరు పావని. ఈ రోజుల్లో మిల్లెట్స్ తినేవారు చాలా తక్కువగా ఉన్నారు కదా. ఇప్పుడు ఉన్న ఆహారం రుచిగా ఉంటుంది కానీ ఆరోగ్యం మాత్రం ఉండటం లేదు. అదే చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చిన్న చిన్న పనులు చేస్తేనే అలసిపోతూ ఉంటారు. అదే మన పూర్వీకులు చూడండి, అప్పట్లో ఈ మిల్లెట్స్ తినే ఎంతో ఆరోగ్యంగా, బలంగా, యాక్టివ్గా ఉండేవారు కదా. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడూ ఈ మిల్లెట్స్ తినేవారు కాబట్టి. అందువల్లే వాళ్ళు ఎప్పుడూ కూడా ఎటువంటి రోగాలు లేకుండా ఆరోగ్యంగా వందేళ్ళైనా బతికేవారు. ఇప్పటి రోజుల్లో వాళ్ళంత కాకపోయినా ఎంతో కొంత ఆరోగ్యంగా ఉండాలంటే తప్పనిసరిగా ఈ మిల్లెట్స్ మనం కూడా అలవాటు చేసుకోవాలి. ఇప్పుడు నేను ఈ మిల్లెట్స్లో ఒక్కటైన సామలతో మనం రెగ్యులర్గా తినే దోశ కన్నా ఎంతో టేస్టీగా, క్రిస్పీగా పిల్లల నుంచి పెద్దల వరకు ప్రతి ఒక్కరికి నచ్చేలా తయారయ్యే దోశని చూపించబోతున్నా. ఒక్కసారి తిన్నారంటే మీ కిచెన్లో దీనికి ఒక స్పెషల్ ప్లేస్ అయితే ఇచ్చేస్తారు, అంత బాగుంటుంది. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూస్తే నేను చెప్పే టిప్స్ అన్నీ మిస్ అవ్వకుండా ఉంటుంది. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం పదండి. దీనికోసం మూడు కప్పుల వరకు లిటిల్ మిల్లెట్స్ తీసుకోవాలి. ఏ కప్పుతో అయితే లిటిల్ మిల్లెట్స్ తీసుకున్నారో అదే కప్పుతో ఒక కప్పు వరకు రైస్ వేసుకోవాలి. అదే కప్పుతో వన్ కప్పు వరకు మినపగుళ్ళు వేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ మెంతులు కూడా వేసుకొని ఇవన్నీ సపరేట్ సపరేట్గా వేరే ఒక బౌల్లో నానబెట్టుకోవాలి. వీటన్నిటిని కూడా రెండు మూడు సార్లు శుభ్రం చేసి వేరే నీళ్ళు వేసుకొని ఎనిమిది గంటల పాటు నానబెట్టుకోవాలి. ఎనిమిది గంటల తర్వాత చూస్తే ఈ విధంగా అన్నీ బాగా నాని ఉంటాయి. ఇప్పుడు మరొకసారి వీటిని కడిగి వాటర్ని స్ట్రెయిన్ చేసి వీటన్నిటిని కూడా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గ్రైండర్ తీసుకుని ఈ గ్రైండర్లో వాటర్ స్ట్రెయిన్ చేసిన మినపగుళ్ళను వేసుకోవాలి. ఈ మినపగుళ్ళు మొత్తం వేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా నీళ్లు వేసుకొని మధ్య మధ్యలో స్పూన్తో కలుపుకుంటూ సాఫ్ట్గా వచ్చినంత వరకు రుబ్బుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. ఇలా వచ్చిందంటే మినపరుబ్బు అయితే రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు దీన్ని వేరే ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మినపరుబ్బును తీసిన తర్వాత ఈ గ్రైండర్లోని ఆల్రెడీ పక్కన ఉంచిన మిల్లెట్స్ని వేసుకోవాలి. అలాగే పక్కన ఉంచిన రైస్ని కూడా వేసుకోవాలి. ఇందులోని పక్కన ఉంచిన మెంతులను కూడా వేసుకొని కొంచెం కొంచెంగా నీళ్లు వేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ సాఫ్ట్గా వచ్చినంత వరకు రుబ్బుకోవాలి. ఈ దోశ బ్యాటర్ కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటుంది. ఈ విధంగా ఉందంటే ఎక్కడా కూడా గింజలు లేకుండా బాగా నలిగిందని అర్థం. మిల్లెట్స్ అని బాగా నలిగిన తర్వాత పక్కన ఉంచిన మినపరుబ్బును కూడా వేసుకొని మరొక ఫైవ్ మినిట్స్ పాటు రుబ్బుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఈ దోశ బ్యాటర్ని వేరే ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చూసారు కదా కన్సిస్టెన్సీ అనేది ఎలా ఉందో, మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫైవ్ మినిట్స్ పాటు రుబ్బుకోవాలి. ఇప్పుడు వేరే ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత ఇందులోని హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత సాల్ట్ అంతా రుబ్బులో బాగా మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలి. సాల్ట్ వేసిన తర్వాత పిండిపై మూత పెట్టి ఈ విధంగా రాత్రంతా బయట ఉంచేయాలి. ఇలా బయట ఉంచడం వల్ల మార్నింగ్ చూసేసరికి ఈ విధంగా పిండి డబల్ అవుతుంది. అంటే పిండి బాగా పులిసిందని అర్థం. ఈ మిల్లెట్స్తో చేసినవి ఎప్పుడు కూడా పిండి ఇలా పులిస్తేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పిండి మొత్తాన్ని మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు పిండి బాగా కలిసిన తర్వాత ఇందులోనే దోశ బ్యాటర్ కోసం కొంచెం నీళ్లు వేసుకొని మళ్ళీ కలుపుకోవాలి. ఇలా దోశ కన్సిస్టెన్సీ వచ్చినంత వరకు కలుపుకోవాలి. చూసారు కదా, కన్సిస్టెన్సీ అనేది దోశకి ఇలానే రావాలి.
ఇప్పుడు స్టవ్ పై పెనం పెట్టుకొని ఆ పెనంలో వన్ టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఈ విధంగా ఉల్లిపాయతో మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయతో స్ప్రెడ్ చేయడం వల్ల దోశ అతుక్కోకుండా ఉంటుంది. ఇప్పుడు ఆ పెనం మీద ఒక పెద్ద సైజు గరిటెతో ఈ విధంగా పిండిని వేసుకొని పెనమంతా స్ప్రెడ్ అయ్యే విధంగా చేసుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ ఆయిల్ పైన అలాగా అప్లై చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫైవ్ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే ఈ విధంగా దోశ అనేది బాగా ఉడికి ఉంటుంది. ఇప్పుడు ఈ ఉడికిన దోశని వేరే ప్లేట్లోకి తీసుకుని పెనం మీద ఆయిల్ వేసి ఆనియన్తో అప్లై చేయాలి. ఆ తర్వాత గరిటెతో పిండి వేసి పెనమంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇదే విధంగా మిగతా దోశలు కూడా వేసుకుని పక్కన పెట్టుకోండి. ఈ దోశలను వేడిగా ఉన్నప్పుడు తింటేనే చాలా రుచిగా ఉంటాయి. ఈ మిల్లెట్ దోశతో పల్లీల చట్నీ, టమోటా చట్నీతో కలిపి తీసుకుంటే ఇంకా బాగుంటుంది. ఈ మిల్లెట్ దోశని ఒక్కసారి అలవాటు చేసుకున్నారంటే మళ్ళీ మళ్ళీ ఇదే తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఒక్క దోశ తిన్నా చాలు, కడుపు అయితే నిండిపోతుంది. ఇంత ఆరోగ్యకరమైన మిల్లెట్స్ని ప్రతిరోజు తీసుకుంటే మనం ఎంతో ఆరోగ్యంగా ఉంటాము. అప్పటి రోజుల్లాగే దృఢంగా బలంగా కూడా ఉంటాము. అలాగే ఎటువంటి ఆరోగ్య సమస్యలు, జబ్బులు రాకుండా ఉంటాము. ఇంత ఆరోగ్యకరమైన మిల్లెట్స్ని మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్తో ఈ రెసిపీని షేర్ చేసుకోండి. మీరెప్పుడు ఆరోగ్యంగా ఉండాలంటే ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలాగే మరొక హెల్తీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Bye bye. Thank you for watching.